నాకు ఇంట్రెస్ట్ యాక్చువల్గా నాకు యానిమల్స్ ఏదైనా కానీ, అంటే ఇప్పుడు మీరు చూసుంటే కనుక నాకు మేకలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. అలా ఇది అని ఏం లేదు, నాకు అది యానిమల్స్ మీద ప్యాషన్ మీద పెట్టాను. కానీ I mean ఆవు సపరేట్గా, గేదె సపరేట్గా అనేది కమర్షియల్గా వెళ్తే గేదెలు బెటర్ అండి. ప్యాషన్ కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆవులు అంతే. మా హస్బెండ్కి బాగా ఐడియా ఉందండి దీని గురించి. తో సో ఫస్ట్ ఫస్ట్లో మా హస్బెండ్ అక్కడి నుంచి తీసుకురావాలని ట్రై చేశారు. తర్వాత స ఒక ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఊరు ఊరు వెళ్ళి తీస్ తీసుకొచ్చారు. కొంచెం దెబ్బలు తిన్నారు. తర్వాత ఇవన్నీ ఎలా ఎక్స్పీరియన్స్తోనేనండి నేను యాక్చువల్గా. తర్వాత నుంచి నేను నేను తీసుకుని కాంచి హరి వీలైనప్పుడల్లా హర్యానా నుంచి తీసుకొస్తూ ఉంటాను. అంత లేదండి, ఎవరి దగ్గర చూ చూడలేదు. బట్ ఏమో స్టార్ట్ చేసాము, ఇలా అలా రన్ అవుతుంది అంతే ఐడియా. ఏమి ఎవరిని సలహా కన్ యాక్చువల్గా పెట్టేటప్పుడు ఎవరు వద్దనే చెప్పారు, అందరూ వద్దనే అన్నారు. బట్ మా హస్బెండ్ బాగా పట్టు పట్టేసి చెయ్యాలని ఇది ఇంత దాంతో ఒక యాక్చువల్గా తనది తన ఐడియా వేరు, చాలా బిగ్గా ఆలోచించారు. సో ఒక వంద గేదెలు అట్లా అయ్యేటప్పటికి కొంచెం అందులో వంద అనేటప్పటికి మేనేజ్ చేయడం కూడా నేను లెవెల్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ డాక్టర్ గారు కంపల్సరీ ఉండాలి, ఇవన్నీ ఉండాల్సి వచ్చి ఆ బ్యాలెన్స్ చేయలేక అక్కడితో ఆపేసాం అనమాట. సో అందుకని ఈ ఇంతవరకు చాలని దాని నుంచి నడిపిస్తున్నాను. అంటే నాకు బేసిక్గా నేను అటు వెళ్ళలేదండి, నాకు ఎవరు వచ్చి చెప్పింది లేదు అంటే ఇలా ఉంది అనేది. యాక్చువల్గా ఏమన్నా సపోర్ట్ దొరికితే బాగుందని నేను చూస్తున్నాను. ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి సపోర్ట్ ఉంటే బాగుందని నేను చూస్తున్నా. బట్ వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా సరేనండి, ఫస్ట్ నేను చెప్పేది వాళ్ళకి సొంత ల్యాండ్ ఉండి అండ్ ప్యాషన్ ఉండి చే ఇది నేను చేయగలను అని అనుకుని చెయ్యాలండి. రాత్రి లేదు పగలు లేదు నేను ఎఫర్ట్ పెట్టగలను అనుకుంటేనే చెయ్యాలి. ప్లస్ వాళ్ళు వెళ్ళిపోతే నేను చే వాళ్ళు వెళ్ళిపోయినా కూడా నేను చేసుకోగలను అనేదాంటైతే ఫస్ట్ ఒక పది యానిమల్స్తో స్టార్ట్ చేసుకుంటే వాళ్ళు మనకి ఒకళ్ళ మీద ఆధారపడేది అవసరం లేదు. ప్లస్ నీ బల్కీగా చేసుకోవచ్చు, లేకపోతే తక్కువలోనూ చేసుకోవచ్చు. కానీ మనం మన ల్యాండ్, మన సొంత ల్యాండ్ ఎంత ఉంది, మనం ఎంత వరకు పెట్టుకోగలం, దాన్ని బేస్ చేసుకుని అన్ని యానిమల్స్ దాని అంటే ఒక టూ ఇయర్స్ అంచనా వేసుకుని రిస్క్, దాన్ని అంచనా టూ ఇయర్స్ రిస్క్లో పెట్టుకుని దా అమౌంట్తో ఈ సంవత్సరం ఒక పెట్టంగానే రాదు ఏది. సో టూ టూ ఇయర్స్ దాటినాక నేను సర్వైవ్ అవుతాను, ఈ టూ ఇయర్స్ వరకు స్ట్రగుల్ అవుతానే ఉండాలి. సో దానికి తగ్గ అమౌంట్ మీరు సెట్ చేసుకుని దానికి తగ్గ ల్యాండ్ కనుక మీ దగ్గర అంటే లీజ్కి అలా కాకుండా సొంత ల్యాండ్ అలా ఉంటే కనుక మీరు చేయొచ్చు, ఆలోచించే పని లేదు. ఇప్పుడు ten animals example ten ten animals పెట్టుకోవాలనుకోండి, మినిమం మీకు ఒక త్రీ ఫోర్ ఏకర్స్ పచ్చగడ్డి కావాలి. సో అండ్ మీరు అది బిల్డ్ చేయడానికి కన్స్ట్రక్షన్కి కానీ దేనికైనా కానీ ఒక ఫైవ్ సిక్స్ ఏకర్స్ ఉంటే మీకు బాగుంటుంది. ప్లేస్ కానీ లేకపోతే పక్క నుంచి గడ్డి తెచ్చుకోవడం కానీ ఇంకా బెటర్. యాక్చువల్గా మీరు ఎక్కడో దూరంగా ఒక పొలం ఉంచుకొని గేదెలు ఒక దగ్గర పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ ఎక్కువైపోయి వాటిలన్నిటికన్నా కూడా ఒక దగ్గర మీ దగ్గర ఒక సిక్స్ ఏకర్స్ అట్లా ఉండి ఇంకా సిక్స్ కన్నా ఎక్కువ ఉంటే ఇంకా బెటర్. అసలు యాక్చువల్గా వదిలేసి అలా చేసుకున్నది ఇంకా బాగుంటుంది ఇలా కట్టేసేదానికన్నా కూడా. పాలు కూడా బాగా ఇస్తాయి అప్పుడు. సో ఇప్పుడు రోజుల్లో ఈ ఈ నేను స్టార్ట్ చేసినప్పుడు గేదె ఒక్కొక్కటి అప్పుడు నేను కొన్నప్పుడు యాక్చువల్గా ఫిఫ్టీ నుంచి సెవెంటీ మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ దాకా కొన్నాను ఒక గేదె మీద. కానీ ఈ రోజుల్లో ఒక బఫేలో కొనాలంటే లక్షన్నర కావాల్సిందే. సో ఒక బఫేలో లక్షన్నర అంటే ఆలోచించుకోండి ఇంకా టెన్కి ఎంత పడతాయి, దానికి తగ్గ ల్యాండ్ ప్లస్ పశుగ్రాసము ఎంత పడుతుంది అనేది దాన్ని బట్టి అంచనా వేసుకుని మీరు టూ ఇయర్స్కి రెడీ చేసుకోవాలి. ఒక ఇయర్ కాదు, టూ ఇయర్స్ రెడీ చేసుకోవాలి దీనికి ప్రిపేర్డ్గా దీనికి ఎంత కావాలి. And almost per day with కూలీ కానీ, I mean labour కానీ, దానికి దానా కానీ ఆల్మోస్ట్ ఒక రోజుకి లెక్కేసుకున్న మీన్ మంత్లీ లెక్కేసుకుంటే సిక్స్ థౌజండ్ నుంచి, అంటే బాగా పెట్టుకుంటే కనుక ఎయిట్ థౌజండ్ దాకా పెట్టచ్చండి. ఎయిట్ టు టెన్ థౌజండ్ పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
పది పశువులకి పది పశువులకి.
ఒక ఒక పశువుకండి per animal six thousand cost పడుద్ది. అది లేబర్ అవనియండి, పచ్చగడ్డ అవనియండి, దానాలు అవనియండి, ఏదైనా కానీ కరెంట్ మొత్తం ఏదన్నా కానీ మీరు ఓవరాల్ కాస్ట్గా ఒక యానిమల్కి వచ్చి ఎయిట్ నుంచి టెన్ థౌజండ్ ఖర్చు అవుతుందండి. ఒక యానిమల్కి పర్ మంత్ ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ ఖర్చు అవుతుంది. అది మెడికల్గా అవనియండి, దానికి డెలివరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎప్పుడు ఏ నిమిషంలో ఎలా ఉంటుందో తెలియదు ఒక గేదె. అలాంటి అసలు ప్రాబ్లమ్స్ అనేది ఇంకా చెప్పలేం, ఈ ప్రాబ్లం వస్తుందనేది చెప్పలేం.
ఇలా చాలా రోజులు టెన్షన్ పడి తినకుండా నిద్రపోకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి మాకు. బట్ అయినా కూడా దాని మీద ఇంకా ప్రేమ పెరుగుతుందే కానీ ఇది ఇది ఇక్కడ ఆపుదాం అని అన్ని ఎప్పటికప్పుడు అనుకుంటా కానీ అది రావట్లేదు. మళ్ళీ అది చేసేటప్పటికి రావట్లేదు. అవి వచ్చి అట్లా మాటలు పలకరిస్తాయి మామూలుగా, బాగుంటుంది అది. ఇంకా అది సరే ఎలా అయినా మనం ఫేస్ చేద్దాం అనిపిస్తుంది. చాలాసార్లు వచ్చింది అలాంటి ఎక్స్పీరియన్స్లు, చాలా అంటే చాలా ఫేస్ చేశాను. అండ్ దీనిలో బాగా ఎక్కువ అంటే కనుక పశువులు యాక్చువల్గా రోజుకి ఒక నాకు అంటే కూర్చొని లెక్కేయలేం కానండి, ఒక ఫైవ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను ఉన్నప్పుడు చూసుకుంటా ఒక పదిసార్లు పేడేస్తుంది, అవి వేయకుండా ఉండలేవు అవి. అలాంటిది పూర్తిగా నా దగ్గర ఉన్న ఒక హండ్రెడ్ యానిమల్స్ కూడా పూర్తిగా పేడేయడం వన్ డే ఆపేసాయి, వన్ డే ఫుల్ డే. ఎందుకంటే అది నాకు నాలెడ్జ్ లేక, I mean ఎక్కడో I mean ఒక ఎక్స్ ఎలా అంటే ఎక్స్పైరీ అయిన గడ్డి వాడతాం అలా. ఎక్స్పైరీ గడ్డిలో కూడా ఎక్స్పైరీ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క గడ్డి త్రీ ఇయర్స్ తర్వాత మార్చుకోవాలి, మళ్ళీ మార్చుకుని మళ్ళీ వేసుకోవాలి. అలా కాకుండా మనం అదే గడ్డిని కంటిన్యూస్గా five years six years ten years వాడామనుకోండి, కొంత అయిపోయినాక దానిలో సారం చచ్చిపోయి ఫైబర్ ఎక్కువైపోయి వాటర్ కంటెంట్ తక్కువైపోయి వాటికి వాటికి వాటర్ ఎంత తీసుకున్నా స సరిపోకుండా అది ఫైబర్ లాగా అయిపోయి, ఫైబర్ ఏమవుతుంది వాటర్ లేకపోతే గట్టిగా అయిపోతుంది. రాడ్లు రా చేతిలో చెయ్య దూర్చి లాగిన పరిస్థితులు మొత్తం మా వర్కర్స్ అందరూ, మా బ్రదర్ కానీ డాక్టర్లు కానీ చేయి పెట్టి లాగిన పరిస్థితులు ఉన్నాయి. అసలు ప్రతి గేదెకి ప్రతి ఆవుకి కూడా అలా చేసాం. అలా చేసి ఒక వన్ అండ్ హాఫ్ డే మళ్ళీ అవి సెట్ అవడానికి త్రీ మంత్స్ పట్టిందండి నాకు. త్రీ మంత్స్ పట్టింది. ఫీవర్లు, కడుపు ఉబ్బరం, ఇంకా రెండు మూడు దోళ్ళు అయితే చనిపోయాయి. ఇంతంత లావు పొట్ట ఉబ్బరం వచ్చేసి గ్యాస్ ఫామ్ అయిపోయి అట్లా చనిపోయాయి. మూడు నెలలు అసలు ఏడుపు అంటే ఇంకా అదొకటే. ఆ సిట్యువేషన్ ఇప్పటికీ నేను చాలా భయంకరం అన్నమాట. పొద్దున్నుంచి పట్టుకుంటే నాకు రాత్రి అర్ధరాత్రి పన్నెండింటి వరకు లాగుతూనే ఉన్నాం, మందులు పెడుతూనే ఉన్నాం, వాటి వెనకాల పడుతూనే ఉన్నాం. ఇంకా వాటిల్లో మూడు నాలుగు దూడలు చనిపోయినాయి కూడా. అక్కడితో నేను తేరుకున్నానని అను అనుకోవచ్చు చెప్పాలంటే. బట్ చాలా అది కనుక ఇంకా రివర్స్ అయ్యి ఉంటే చాలా దెబ్బతిని. నాకేం అంటే ఇది అని నేనేం అనుకోలేదండి. బట్ నేను బ్రీడ్స్ బాగా మెయింటైన్ చేయాలని నాకు ఆ గేదెలు ఎలాగో ముర్రానే కాబట్టి నేను ఆవులు మాత్రం బ్రీడ్స్ ఇంకా మంచి బ్రీడ్స్ ఇంకా మంచి బ్రీడ్స్ ప్యూర్ బ్రీడ్స్ తీసుకురావాలనే ఆలోచన ఉంది నాకు. అది ఎలాగైనా నేను చెయ్యాలని చూస్తున్నాను. సో అందుకనే నా ఫామ్లో కూడా రకరకాల బ్రీడ్స్ ఉన్న ఆ- ఆవులు మెయింటైన్ చేస్తున్నా. సో బ్రీడ్స్ డెవలప్ చేయాలి. మనది దగ్గర పుట్టి బ్రెజిల్ దాకా వెళ్ళిందంటే, మన దగ్గర లేదంటే అది మనకి చాలా ఇది అనమాట. సో బ్రీడ్స్ ఇంపార్టెంట్ అండి.